Hi friends, today twelve portal గురించి తెలుసుకుందాము. ఆగండి, మీ క్యాలెండర్లో డిసెంబర్ పన్నెండవ తేదీన ఎరుపు గుర్తుతో గుర్తు పెట్టుకోండి. ఇది కేవలం ఒక రోజు కాదు, మీ జీవిత గమ్యాన్ని మార్చే ఒక శక్తివంతమైన పోర్టల్. సంఖ్యాశాస్త్రంలో అత్యంత శక్తివంతమైన మరియు ముఖ్యమైన రోజుల్లో ఒకటి. ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఈ తేదీ డిసెంబర్ పన్నెండు త్వరలో వస్తుంది. ఈ తేదీని ప్రామాణిక శక్తి యొక్క ముఖ్య పోర్టల్గా భావిస్తారు. ఎందుకంటే పన్నెండు సంఖ్య ఒక చక్రాన్ని పూర్తి చేయటానికి సూచిస్తుంది. సంవత్సరంలో పన్నెండు నెలలు, రోజుకి పన్నెండు గంటల లాగా. సంఖ్యాశాస్త్ర ప్రాముఖ్యత పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తేదీని పరిశీలిస్తే పన్నెండు పునరావృతం అవుతుంది. ఈ సంఖ్య రెండు సార్లు పునరావృతం కావటం వలన శక్తివంతమైన పోర్టల్ను సూచిస్తుంది. సంఖ్య మూడు శక్తి. పన్నెండును కలిపినప్పుడు మూడు వస్తుంది. ఒకటి ప్లస్ రెండు మూడు అనేది సృష్టి, ఆశావాదము మరియు అభివృద్ధి సంకేతం. మూడు వైబ్రేషన్లో పన్నెండు పోర్టల్ రోజున సృష్టి శక్తి మూడింతల రెట్టింపు అవుతుంది. ఈ రోజున మీరు ఉద్దేశంతో వ్యక్తపరిచే ప్రతి ఆలోచన త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. ముగింపు కొత్త ప్రారంభం. పన్నెండు ముగింపు, మూడు కొత్త ప్రారంభం. సంఖ్య పన్నెండు అనేది ఈ చక్రాన్ని, పోర్టల్ని యూనివర్స్తో మీ శక్తి యొక్క బలమైన సమన్వయంగా కోసం ఒక గేట్వేగా భావిస్తారు. అంతిమ శుద్ధీకరణ. ఈ పోర్టల్లో రెండు వేల ఇరవై ఐదులో మీకు ఉపయోగపడని పాత నమ్మకాలు, భయాలు లేదా ప్రతికూల ఆలోచనలను విడుదల చేయటానికి చివర మరియు శక్తివంతమైన అవకాశం ఇస్తుంది. పన్నెండు పన్నెండు రోజున చేయవలసిన పనులు. మీరు ఈ శక్తివంతమైన రోజును మేనిఫెస్టో కోసం ఇలా ఉపయోగించుకోవచ్చు. శుద్ధీకరణ ధ్యానము. ఉదయం లేవగానే లేదా రాత్రి పడుకునే ముందు నిశ్శబ్దంగా కూర్చొని రెండు వేల ఇరవై ఐదులో మీకు ఉపయోగపడని అన్ని ప్రతికూల అంశాలను వదిలేస్తున్నట్టు విజువలైజేషన్ చేయండి. మీరు రెండు వేల ఇరవై ఆరులో సాధించాలనుకుంటున్న పన్నెండు స్పష్టమైన లక్ష్యాలను ఒక కొత్త నోట్బుక్లో. సృజనాత్మకత. నెంబర్ త్రీ అనేది సృజనాత్మకతకు సంకేతం. కాబట్టి మీ విజన్ బోర్డు పైన పనిచేయటానికి లేదా మీ బిజినెస్, సంపద, ఇల్లు కోసం కొత్త ఐడియాలను ప్లాన్ చేయటానికి ఈ రోజును ఉపయోగించండి. ఈ పన్నెండు పన్నెండు పోర్టల్ శక్తిని ఉపయోగించి రెండు వేల ఇరవై ఆరులో మీకోసం లక్ష్యాలను పటిష్టం చేసుకోండి.
శక్తివంతమైన అఫర్మేషన్స్. నేను ఇక్కడ పన్నెండు శక్తివంతమైన అఫర్మేషన్స్ ఇస్తున్నాను. వాటిని బట్టి మీ గోల్స్ని రెండు వేల ఇరవై ఆరుకి రాసుకోండి. నేను ఈరోజు సానుకూల శక్తిని నా జీవితంలోకి స్వీకరిస్తున్నాను. నేను శక్తివంతుణ్ణి మరియు సమర్థమ కలగవాడిని. నేను ఇప్పుడు నా జీవితంలో అద్భుతమైన అవకాశాలను సులభంగా మరియు వేగంగా ఆకర్షిస్తున్నాను. అవకాశాల కోసం, సమస్యల పరిష్కారం కోసం నా ముందు ఉన్న ప్రతి సవాలుకు సరి అయిన పరిష్కారం నాలో ఉంది. నేను దాన్ని కనుగొంటున్నాను. ఆర్థిక విజయం కోసం నా శ్రమకు తగినట్టుగా ఆర్థిక సమృద్ధి ప్రతిరోజు నా వైపు ప్రవహిస్తుంది. ప్రశాంతత. నేను ఇప్పుడు మనశ్శాంతి మరియు ప్రశాంతతను అనుభవిస్తున్నాను. నా చుట్టూ ఉన్న ప్రపంచం సురక్షితంగా ఉంది. విజయానికి అడుగు. నేను ఈ రోజు తీసుకునే చిన్న అడుగు కూడా నా పెద్ద విజయానికి దారితీస్తుంది. ఆత్మవిశ్వాసం. నేను నా నిర్ణయాలను మరియు నా సామర్థ్యాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నాను. ప్రేమ మరియు కృతజ్ఞత. నేను ప్రేమను ఇస్తున్నాను మరియు స్వీకరిస్తున్నాను. నా జీవితంలో ఉన్న అన్ని ఆశీర్వాదాలకు నేను కృతజ్ఞుణ్ణి. ఆరోగ్యం. నా శరీరము మరియు మనసు పూర్తిగా ఆరోగ్యము మరియు శక్తితో ఉన్నాయి. నేర్చుకోవటం. నేను ప్రతి అనుభవం నుండి పాఠాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మరియు నేను ప్రతిరోజు ఎదుర్కొంటున్నాను. కొత్త ప్రారంభం. నేను ప్రతిరోజు ఒక కొత్త ప్రారంభంగా చూస్తున్నాను మరియు నేను తీసుకునే ప్రతి నిర్ణయం నా విజయాన్ని బలపరుస్తుంది. కృతజ్ఞత. నా ప్రత్యేకమైన ఈ పన్నెండు పన్నెండు రోజున నాకు లభించిన మరియు రాబోయే అపారమైన ఆశీర్వాదాలకు నేను కృతజ్ఞుణ్ణి. వీటికి తగినట్టు మీ సొంత అఫర్మేషన్స్ రాసుకోండి. మూడు శక్తి అనేది సృజనాత్మకతకు మార్గము సుగమనం చేస్తుంది. మీ జీవితంలో మీరు వెంటనే వదిలించుకోవాలనుకుంటున్న మూడు ప్రతికూల ఆలోచనలు, భయాలు లేదా పాత అలవాట్లను గుర్తించండి. వాటిని ఒక పాత కాగితంపై రాసి కృతజ్ఞతతో వాటిని చించివేయండి లేదా కాల్చివేయండి. మీ లక్ష్యాలను స్పష్టంగా చూడండి. కళ్ళు మూసుకొని రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటిన మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఊహించుకోండి. మీరు మీ కొత్త ఇంటికి తీసుకుంటున్నారా లేదా మీ బ్యాంకు అకౌంట్లో స్థిరమైన ఆదాయం చూస్తున్నారా? ఆ ఆనందాన్ని అనుభవించండి. పోర్టల్ శక్తి అత్యధికంగా ఉన్న ఈ రోజున కనీసం పన్నెండు సార్లు శక్తివంతమైన అఫర్మేషన్లు చెప్పండి. నేను యూనివర్స్తో సమలేఖనం అయ్యాను. నా కలలను నేను మేనిఫెస్టేషన్ చేస్తున్నాను వంటి వాక్యాలను ఉద్దేశంతో చెప్పండి.
లా ఆఫ్ అట్రాక్షన్ కేవలం ఆలోచనలకు పరిమితం కాదు. ఈ పన్నెండు పన్నెండు రోజున మీ లక్ష్యాల వైపు ఒక చిన్న మొదటి అడుగు వేయండి. ఇది ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ లేక మీ కలల ఇంటి కోసము కావచ్చు, లేదా ఆన్లైన్ బిజినెస్ కోర్సులు మీ గోల్స్ గురించి పరిశోధించుకోవడానికి కావచ్చు. ఈ పోర్టల్ శక్తిని ఉపయోగించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. పన్నెండు పన్నెండు నాడు మీరు అక్కర్లేని పాత ప్రతికూలతలను విడుదల చేయండి మరియు రెండు వేల ఇరవై ఆరు కోసం మీ లక్ష్యాలను స్పష్టం చేసుకోండి. మీ జీవితానికి మీరే మాస్టర్ బిల్డర్. ప్రతిరోజు ఆలోచన ఒక నిర్మాణానికి పునాది. ఈ శక్తివంతమైన రోజు మీ లక్ష్యాలను సాధించడంలో మీకు మార్గనిర్దేశం చేస్తుంది. మీరు కలలు కన్న దానికంటే గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో మీకు శక్తినిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు రాబోయే రెండు వేల ఇరవై ఆరు మేనిఫెస్టేషన్ ప్లాన్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజున మీ మేనిఫెస్టేషన్ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. మీరందరూ గొప్ప శక్తితో ఉన్నారు. ఈరోజు ఈ కింది వాక్యాన్ని నాతో పాటు మూడు సార్లు చెప్పండి. నా జీవితంలో అద్భుతాలు జరగటానికి నేను అనుమతిస్తున్నాను. నా జీవితంలో అద్భుతాలు జరగటానికి నేను అనుమతిస్తున్నాను. నా జీవితంలో అద్భుతాలు జరగటానికి నేను అనుమతిస్తున్నాను. మీరు ఈరోజు శక్తివంతంగా ఉండండి, విజయం సాధించండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Thank you universe. ధన్యవాదాలు.